Hi hello friends, welcome back to my channel. Today's video వచ్చేసి perfect dhaba style paneer curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా టిప్స్ అండ్ ట్రిక్స్తో గ్రేవీ కూడా చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్లోకైనా బిర్యానీలోకైనా రోటీస్లోకైనా సూపర్ ఉంటుంది. చూసేయండి వీడియో. ఫస్ట్ ఇలా నేను ఒక 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలండి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. మరీ చిన్నగా అయితే చేసుకోవద్దు, మనం కుక్ చేసేసరికి అవి ఇంకా చిన్నగా అయిపోతాయి కదా. కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకున్న వాటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్ అండి. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకొని జస్ట్ ఇలా టాస్ చేసుకుంటే మసాలాలన్నీ కూడా పన్నీర్కి బాగా పడతాయండి. చూస్తున్నారు కదా, జస్ట్ ఇలా టాస్ చేయండి, పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని జస్ట్ ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. పన్నీర్ మనం ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కువ టైం అవసరం లేదు, జస్ట్ ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ తీసుకోవాలి. 1 కప్. నేను ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కూడా ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఆనియన్ ఒక 50% ఫ్రై అయిన తర్వాత టమాటా కూడా ఒక చిన్న మీడియం సైజ్ టమాటాలు 2 కట్ ఇలా పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే టమాటా కూడా చూడండి సాఫ్ట్గా అయిపోతుంది. టమాటా సాఫ్ట్ అవ్వగానే ఫ్లేమ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లారి పెట్టుకోవాలండి.
అలాగే 4 గ్రాముల పుదీనా యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇవి చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మన గ్రేవీ కోసం కదండి 1 టీ స్పూన్ నువ్వులు యాడ్ చేశాను. ఈ ప్లేస్లో క్యాషు అయినా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే యాడ్ చేయట్లేదు. ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా కూడా మనం ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి గ్రేవీ కోసము. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని 2 to 3 tablespoons oil add చేసుకోవాలి. దీనిలో మనం మసాలా యాడ్ చేసుకోవాలండి. బిర్యానీ ఆకు, 2 యాలకులు, అలాగే లవంగాలు అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా సన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోండి. మన గ్రేవీ కర్రీస్కి ఆనియన్ సన్నగా కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 teaspoon ginger garlic paste add చేసుకోండి. అన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మన వీడియో ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి. మనం ఆనియన్స్ ముందే ఫ్రై చేసి తీసుకున్నాం కదా. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ కర్డ్ ఇలా మంచిగా మిక్స్ చేసుకొని యాడ్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. చూస్తున్నారు కదా, ఇది కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోండి. ఇది మీ ఆప్షనల్ అండి, నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. చూడండి, మనకు పేస్ట్ అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. మనం పన్నీర్ పీసెస్కి యాడ్ చేసాం కదా, కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. అలాగే 1 స్పూన్ కారము, అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్, ఇవన్నీ కూడా మంచిగా ఒకసారి మిక్స్ చేయండి. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఇంకో 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, 2 మినిట్స్ తర్వాత పేస్ట్ అంతా కూడా ఇలా ప్యాన్కి సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి.
వాటర్ ఇంతే క్వాంటిటీ యాడ్ చేయాలని ఏం లేదండి, అది మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవచ్చు. మీకు చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ తక్కువ యాడ్ చేసుకోండి. గ్రేవీ కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉడికించుకోండి. చూడండి, గ్రేవీ అంతా కూడా మంచిగా ఉడికిపోయింది. దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఆ మసాలా అంతా కూడా పన్నీర్కి మంచిగా పడుతుంది. మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంకో 2 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ అంతా కూడా మంచిగా ఉడికిపోయింది. దీనిలోనే ఒక హాఫ్ కసూరి మేతి యాడ్ చేసుకోండి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఈ స్టేజ్లో ఈ రెండు యాడ్ చేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మిక్స్ చేసిన తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంకో 2 మినిట్స్ ఉడికించుకోండి. అంతేనండి, మన dhaba style paneer curry ready అయిపోయింది. రైస్లో కానీ, రోటీలో కానీ, చపాతీలో కానీ సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. గ్రేవీ కూడా చూసారా, మంచి కన్సిస్టెన్సీలో వచ్చింది. ఇదేనండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.